నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ కాకతీయ హిల్స్ కొత్త బ్రాంచ్లో ఉన్నారండి. ప్యూర్ వెరైటీతో పాటు మరి బడ్జెట్ రేంజ్ కూడా చూడాలి కదా. నేను మీకు ముందే చెప్పాను, ఒక పది వీడియోలు కాదు కదా, ఒక ఆరు నెలల పాటు చేస్తే అన్ని చీరలు చేయగలుగుతానండి. ఇక్కడ ఉన్న క్వాలిటీ నాకు ఇప్పుడే కాదు, పూర్ణిమ గారి దగ్గర నేను ఆల్రెడీ టూ ఇయర్స్గా జర్నీ చేస్తూ వస్తున్నాను. మీ అందరికీ పూర్ణిమ గారు ఏంటో కూడా తెలుసు, అక్కడ ఉన్న ప్యూర్ వెరైటీ ఏంటో కూడా తెలుసు. మన సాధ్యమైనంతలో నేను ప్యూర్ వెరైటీ ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఎక్కడ దొరుకుతాయో తెలియదు చాలామందికి. మనం డబ్బు పోస్తాం, ఓ పదివేలు పెట్టి కొనుక్కుంటాం, కానీ ఆ ప్యూర్ ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, రేట్ ఎక్కువ పెడుతున్నామా, ఇవన్నీ తెలియదు. అందుకోసమనే నేను అది కాన్సన్ట్రేషన్ చేస్తూ ఇటువంటి బెస్ట్ స్టోర్స్ చూపించడం అనేది జరుగుతుందండి. ఈ రోజు ఏంటంటే కొంచెం మినిమం బడ్జెట్ రేంజ్లో అడిగాను, ఆ శారీస్ని పెట్టాము. మరి అవన్నీ కూడా మేడంని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, Thank you ముందుగా బడ్జెట్ రేంజ్ కూడా ఇచ్చినందుకు.
నమస్తే అండి. <laughs>
ఇవి మనం బడ్జెట్ రేంజ్ అనుకున్నాం కదా, అంటే కొంచెం పార్టీ వేర్.
అవును.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
ఇవి మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు.
అయ్యో
సో డిస్కౌంట్ పోగా మీకు ఫోర్ చేంజ్ ఉంటాయి.
అవునా, చాలా తక్కువలో ఉన్నాయిగా. మరి అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దామండి.
ఇవాళ ఫస్ట్ మనం మీకు చూపించే శారీ వచ్చేసి బెనారస్ జార్జెట్ అండి. బెనారస్ జార్జెట్ శారీ. శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది. పైన బాడీ మొత్తం కూడా మనకి బిగ్ బిగ్ లైన్ లాగా చెక్స్ వస్తుంది శారీ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ మీద. శారీ బార్డర్ అంతా కూడా మనకి golding gold zari weaving and meenakari zari weaving వచ్చేసి బ్రష్, కానీ పెయింటింగ్ కాదండి, అది వీవింగే వీవింగే వస్తుంది.
బ్రష్ పెయింట్ స్టైల్లో వచ్చింది చక్కగా, వీవింగే. ఓకే,
సో పళ్ళు కూడా కంటిన్యూషన్ పళ్ళు ఇలాగే వస్తుంది. బ్లౌజ్ చక్కటి ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇంకా ఏ ఇబ్బంది లేకుండా ప్లెయిన్ బ్లౌజ్.
బాగుందండి శారీ కూడా, చక్కగా కలరు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎంత ఉంటుంది మేడం ఇది శారీ?
ఈ శారీ ప్రైజెస్ అన్నీ చూపి.
ఇక్కడ
ఈ శారీ ప్రైస్ వచ్చి five thousand one hundred ninety nine rupees ఉందండి.
చాలా బాగుంది శారీ.
Ten percent discount, ten percent discount ఉంటుంది.
అచ్చా, దీని మీద టెన్ పర్సెంట్ discount అంటే మీకు ఐదు వందల పైన తగ్గిపోతుందండి. చక్కగా ఫోర్ ఫైవ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
ఆ రేంజ్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది. జార్జెట్ శారీ అండి. బార్డర్ గ్యాప్ బార్డర్లో ఇచ్చి మనకు బాగా వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కదా,
కలర్స్ ఉన్నాయి చూడండి. So wine combination, rust colour, violet colour, pink colour combinations, ఇలా అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
ఈ నాలుగు colours చాలా బాగున్నాయండి. మనకి ఫైవ్ థౌజండ్ చేంజ్లో ఉంది, కానీ దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది స్టోర్ స్టోర్ తరపు నుంచి. కొత్త స్టోర్ కదా, అందుకోసమని, అంటే కస్టమర్స్కి మంచి ధరకి ఇవ్వాలనే ఒక ఆలోచనతోటి. నెక్స్ట్ వెరైటీ.
అంతేకాకుండా అండి, ఆన్లైన్ కూడా దూరంగా ఉన్న వాళ్ళు, స్టోర్కి రాలేని వాళ్ళ కోసం ఆన్లైన్ బుకింగే కాదు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓ
మాదాపూర్ నెంబర్కి కాల్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
మీరు ఇలా నచ్చితే పిక్ పెట్టండి. ఇందులో కలర్స్ కావాలంటే వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చు. Next variety
so next ఇది కూడా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, బెనారసీ ఫ్యాబ్రికే. సో మరీ అన్నీ కూడా ఒకేసారి హెవీ శారీస్ తీసుకోలేరు కాబట్టి కొద్దిగా బడ్జెట్లో ఉంటుంది.
బాగుంది.
ఇది కూడా మనకి ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్. ఇది ఓపెన్ చేద్దాం.
ఒక్కసారి ఒకటి ఓపెన్ చేద్దాం మేడం.
ఇది మా ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి.
ప్యూర్ చినాన్ వస్తుంది,
ఇది బరువేమి ఉండదు.
కానీ చాలా బాగుందండి.
బెనారస్ అనగానే బరువు అనుకుంటారు కదా, బరువేమి ఉండదు.
ఒకప్పుడు అది, ఇప్పుడు కాదు, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ బరువు.
ఇప్పుడేం లేదండి,
ఇప్పుడు ఎంత తక్కువలో కూడా ఎంత లైట్ వెయిట్ వస్తున్నాయి.
చాలా బాగా వస్తున్నాయండి.
బాగుంది శారీ. లోపల కూడా చాలా చక్కగా సాఫ్ట్గా చినాన్ వస్తుందండి, chinon crepe,
so two sides కూడా మనకి ఇలా బార్డర్ వస్తుంది, మీనాకారి వీవింగ్ బార్డర్ వస్తుంది.
మీనాకారి వీవింగ్ మొత్తం. కలర్ కూడా చాలా బాగుంది, మంచి టమాటా పింక్లోకి వస్తుందండి. చీరంతా క్రీపర్ స్టైల్ ప్లస్ మళ్ళీ మీనాకారి వీవింగ్, పళ్ళులో కూడా మీనాకారి కదా, బార్డర్ బాగుంది.
అండ్ ఈ బార్డర్ చాలా హైలైట్ అయింది చూడండి, చాలా బాగుంది. ఒకసారి చూడండి, నేనే వేసుకుంటున్నాను.
అయ్యో వేసుకోండి వేసుకోండి, చాలా బాగుంది.
బార్డర్ ఇలా వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఇవి కూడా అంతే అండి, మీకు అన్నీ కూడా బడ్జెట్లోనే ఉన్నాయి.
ఓకే
ఈ శారీ ప్రైస్ వచ్చేసి six thousand ninety nine rupees అండి,
ఓకే. దీని మీద మళ్ళీ మాకు ten percent discount ఇస్తారు.
ten percent. సో ఇందులో ఉన్న కలర్స్ అండి, వైన్ కలర్ కాంబినేషన్, వైన్ వస్తుంది, వైలెట్ వస్తుంది, బ్రిక్ కలర్ వస్తుంది, బ్లూ అండ్ మెరూన్ అండి. చాలా కలర్ కాంబినేషన్.
అచ్చా, మొత్తం మనకి ఏంటంటే సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. మనం ఇంతవరకు ఏంటంటే బరువుగా ఉండే ముంగా క్రేప్ అవి చూసాం ఇందులో, కానీ చినాన్ క్రేప్ అనేది చూడాల. చినాన్ క్రేప్ వల్ల ఏమవుతుందంటే మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది, హాయిగా
ఇది మనకి వస్తుంది. బెనారస్ సేమ్ డిజైన్స్ వస్తాయి, బట్ కొద్దిగా బెనారస్ అనేటప్పటికి కొద్దిగా మందం ఉంటుంది. ఇదేంటంటే జార్జెట్ ఫీల్ ఉంటుంది, సేమ్ జార్జెట్ ఫీల్ ఉంటుంది.
అది బాగుంది చక్కగా. ఫ్యాబ్రిక్ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి. వీవింగ్ కూడా చక్కగా మీనాకారి వీవింగ్ తోటి హై అండ్ పార్టీ వేర్లా ఉంది, చాలా బాగుంది కదా, బడ్జెట్లో ఉంది, చాలా బాగుంది.
పార్టీ పార్టీ ఎలా ఉంటుంది అండ్ బడ్జెట్లో ఉంది, బడ్జెట్లో ఉంది.
నెక్స్ట్ శారీ అండి.
నెక్స్ట్ ఇవి మీకు ఐడియా ఉంది కదండి, మనం బెనారస్ టెస్సర్ జార్జెట్స్ అని చెప్పేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దగ్గర నుంచి థర్టీ వరకు రైట్ now మన స్టోర్లో కూడా ఉన్నాయి.
అవును చేశాను,
బెనారస్ వాళ్ళు మనకి ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా ఆ కాన్సెప్ట్లో ఫ్యాబ్రిక్ని కొద్దిగా మైనస్ చేసి ఆ స్టైల్ డిజైన్స్ చేశారు. ఇది కూడా మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో చేశారు.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి చూడండి. మంచి లైట్ డార్క్ కలరే ఓపెన్ చేస్తాను, రెడ్ కలరు డిజైన్స్
టస్సర్ జార్జెట్నే మనకి మినిమం ప్రీమియం క్వాలిటీలో ఇచ్చారు.
ప్రీమియర్ క్వాలిటీలో ఇచ్చారు. చూడండి చాలా మొత్తం ఆల్ ఓవర్ మీనాకారి అండి, చాలా బాగుంది.
బాగుందండి, కలర్ కూడా చాలా బాగుంది. మొత్తం మీనాకారి వీవింగ్ కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, ఎంత బాగుంది అసలు,
ఇంకా వీవింగ్ అనేటప్పటికి ఇంకా కామన్ వీవింగ్ అంటే మొత్తం మీకు ఇలా వస్తుంది కాబట్టి చాలా బాగుంది.
చాలా బాగుంది శారీ. టస్సర్ జార్జెట్ వస్తుందండి. ఇదే టస్సర్ జార్జెట్ మనం ప్యూర్కి వెళ్ళాలంటే ఒక ఎయిటీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉంటుంది.
మీనా వర్క్, మీనాకారి వర్క్ లేకుండా సిక్స్టీన్ థౌజండ్ నుంచి వస్తుందండి.
ఓ
ఇంత మీనా రావాలంటే ట్వంటీ ఫైవ్ ప్లస్ నుంచే వస్తుంది. బట్ వీవ్ చేయడం ఒకటి, అది హ్యాండ్లూమ్ ఉంటుంది, ఇది పవర్ లూమ్ ఉంటుంది.
ఎందుకంటే అది వీవ్ చేయటం కదా, పవర్ లూమ్.
సో హ్యాండ్లూమ్ అని చెప్పినా సరే ఇది పవర్ లూమే ఉంటుంది.
కానీ పవర్ లూమ్ అయినా కూడా మీరు చెప్తుంది చాలా బాగుంది, వేసుకుని చూసినప్పుడు ఎంత బాగుందోనండి కదా, చాలా బాగుంది, చాలా బాగుంది శారీ.
ఎంత బాగుందోనండి, చాలా బాగుంటుంది.
డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి,
ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్, అది కూడా చాలా సాఫ్ట్గా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
ప్యూర్ బ్లౌజ్ అసలు చాలా బాగుంటుందండి.
ఇందులో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. మీరు పిక్ పెడితే వాళ్ళు మీకు చక్కగా వీడియో కాల్లో కూడా చూపిస్తారు, నచ్చినవి మీరు తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. మీరు రాలేకపోతే ఎండల్లో మీరు ఆ పిక్ పెట్టేసేయండి, మాకు కలర్స్ కావాలని అడగండి, వీడియో కాల్లో చూపిస్తారు. ఇంత స్టోర్, పెద్ద స్టోర్లో డిజైనర్ స్టోర్లో పెట్టి వీడియో కాల్ అంటే కొంచెం కష్టమే, అయినా కూడా మన సబ్స్క్రైబర్ల కోసం చక్కగా ఫెసిలిటీ ఉంది. మీరు రాలేని వారు వీడియో కాల్లో చూసుకొని తీసుకోండి. ఇక అబ్రాడ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు ముందుగా స్లాట్ చెప్పేస్తే ముందు రోజు మేము ఈ టైం చేయాలనుకుంటున్నాం అని చెప్తే తప్పకుండా వాళ్ళు అవైలబుల్ ఉంటారు. ప్యూర్ వెరైటీ ఏది కావాలన్నా మీరు చూసుకోవచ్చు.
చేస్తాం. సో, మనం ఈ బ్రాంచ్ పెట్టాక చాలామంది బయట కంట్రీస్ వాళ్ళకి మనం డైలీ ఒక కాల్ అయినా వీడియో కాల్ ఉంటుంది.
ఓ
ఆన్‌లైన్ బుక్ చేసుకుంటారు. సో, వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా వచ్చి పిక్ చేసుకుంటున్నారు.
అందుకే కదా నేను మిమ్మల్ని వీడియోలు కూడా అడిగింది. ఎందుకంటే ఇప్పుడు స్టోర్ ఉందని తెలుస్తుంది, కానీ ఏ వెరైటీ ఉందన్నది తెలియదు కదా.
తెలీదు కదండీ!
ఇంకొకటి కూడా ఏంటంటే మొత్తం ఇండియాలో మనకున్న కొన్ని కొన్ని ముఖ్యమైన స్టేట్స్లో ఉన్న పట్టు చీరలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. మనం మామూలుగా స్టోర్ అనగానే కంచిపట్టు చూస్తాం, మనకు సంబంధించి గద్వాలు, నారాయణపేట, బెనారస్ అలా చూస్తాం. కానీ పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ కాకతీయ హిల్స్లో మాత్రం బెంగాల్ పట్టు, ఒరిస్సా పట్టు, ఇలా అస్సాం పట్టు, ఇలా రకరకాల పట్టులు ఉన్నాయండి. వాటన్నిటితోటి నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. ఒక్కొక్క పట్టు చూపిస్తూ ఆవిడ ఎక్స్పీరియన్స్ కూడా తెలుసుకుంది. ఎందుకంటే తనే పర్చేస్కి వెళ్తారు కాబట్టి అవి ఎలా తయారవుతాయి, ఎందుకంటే చీర కొనడం కాదు, చీర వెనకాల కూడా మనం తెలుసుకోవాలి. ఇది ఏమొస్తుందండి?
సో, ఈ ఈ కలెక్షను మన హైదరాబాద్ అండ్ ఆన్‌లైన్‌లో కాకుండా రేపు తిరుపతి, నెల్లూరు, హైదరాబాద్‌లో ఎగ్జిబిషన్ ఉంది.
ఓ అచ్చా, మీ నెల్లూరుకు వస్తున్నారు, మీ తిరుపతికి వస్తున్నారు పూర్ణిమ ప్రింట్స్ వారండి.
అక్కడ కూడా ఈ కలెక్షన్ అన్నీ ఉంటుంది.
డేట్స్ త్వరలోనే రిలీజ్ అవుతాయి. తనే నాకు రీల్స్ పంపిస్తారు, నేను అప్లోడ్ చేస్తాను. మీరు తప్పకుండా అటెండ్ అవ్వండి. ఎందుకంటే ప్యూర్ టస్సర్ పట్టు నుంచి మొదలు పెడితే ఇల్కల్ పట్టు, ఇటువంటి డిజైనర్ శారీస్, టిష్యూ పట్టు శారీస్ అంటే చాలా రియల్ కలెక్షన్ అనమాట. మీకు మామూలుగా ఎక్కడ పడితే అక్కడ దొరికే కలెక్షన్ కాదు. అటువంటి వాటితోటి ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు నెల్లూరు, తిరుపతి. ఇక హైదరాబాద్ అంటే మనకు పండగే అనుకోండి, అది తర్వాత నేను చెప్తాను వివరంగా.
హుహుహు.
ఆ రెండింటికి సంబంధించిన డేట్స్ కూడా త్వరలో తెలుస్తాయి. నేను మీకు ఆ డేట్స్ కూడా అందిస్తాను, తప్పకుండా అటెండ్ అవ్వండి. మీరు అలా మా సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు వీలైతే నాకు ఏదైనా చిన్న రీలో వీడియోనో చేయండి.
తప్పకుండా అండి.
చేస్తే వాళ్ళకు కూడా ఎంతో సపోర్ట్ ఉంటుంది కాబట్టి నేను ఆ రీల్ని మా దాంట్లో పోస్ట్ చేసుకుంటాను.
తప్పకుండా. తప్పకుండా.
ఎందుకంటే మా సబ్స్క్రైబర్లు కూడా చాలా ఉత్సాహంగా వస్తారు కొనడానికి.
అసలు మీ సబ్‌స్క్రైబర్స్ లేకుండా ఎక్కడ కుదురుతుంది? అసలు తప్పకుండా వచ్చేస్తారు.
వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరిది వీలైతే మీరు రీల్స్ తీయండి, మన దాంట్లో అప్లోడ్ చేద్దాం.
తప్పకుండా అండి. తప్పకుండా. తప్పకుండా.
ఇది ఒక డిజైన్ బాగుంది మేడం.
ఆ! ఇది అదే ఫ్యాబ్రిక్‌లో లైట్ కలర్స్ జస్ట్ రెండు శాంపిల్ పెట్టానండి.
అచ్చా, కానీ ఇది నేను మీరు పెట్టగానే ప్యూర్ టస్సర్ జార్జెట్ అనుకున్నాను కదా, చేసిన మీదట అలా అనుకున్నాను.
ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంటుంది. మీరు చే ఆల్రెడీ మనం చేసున్నాం గదా! మనం అవన్నీ చేసి ఈ బడ్జెట్ మనకు కొద్దిగా తక్కువలా అనిపిస్తుంది.
కానీ అలా అనుకోలేదులేండి, ఎందుకంటే ఇది బాగుంది శారీ, చాలా బాగుంది.
అవును. లైట్ కలర్ గదా!
టస్సర్ జార్జెట్ నేను మేడం దగ్గర ప్యూర్ చేశారండి ఈ శారీస్, చాలా బాగున్నాయి డిజైన్స్.
అందులోనే ఇవన్నీ అండి మళ్ళీ. ఇక్కడ బుటా కాన్సెప్ట్. ఇది ఆల్ ఓవర్ కాన్సెప్ట్ కదా!
ఓకే,
సో, ఇది చూడండి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ మీద టెస్సర్ జార్జెట్‌లోనే ఇదే బడ్జెట్‌లో ఐదు చేంజ్‌లోనే మనకి ఈ శారీస్ అన్నీ వస్తాయి.
చాలా కానీ అసలు ప్యూర్ ఉన్నట్టుందండి కదా, చాలా బాగుంది.
ఆ! చాలా బావుందండి. నాకు కూడా చాలా బా నచ్చింది.
ఎందుకంటే మీ స్టోర్లోనే ప్యూర్ చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నానండి. మామూలుగా లేదండి. ఇంకా ప్యూర్ మాకు ఇప్పుడు పదిహేను వేలు అంత పెట్టడం వేస్ట్ అనుకుంటే మీరు చక్కగా ఈ చీరకి వెళ్ళిపోవచ్చు. ఎంత ఉంది మేడం ఇది శారీ?
ఒకసారి చూ
ప్రైస్ చూస్తాను ఒక్క నిమిషం.
Five four. ఆ! Five thousand Four hundred. Five thousand four హండ్రెడే ఉందండి.
చాలా బాగుందండి. మీరు ఇదే చీర నాకు పదిహేను ఇరవైలో చూపించారు స్టోర్లో చేశారు.
సో, మళ్ళీ మన డిస్కౌంట్ ఉంది కదా! ఆ! అవును.
కానీ ప్రీమియంకి వచ్చినా మీరు ఇంచుమించుగా అదే మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారు.
క్వాలిటీ బావుంది చూడండి. క్వాలిటీ బావుంది.
చాలా బాగున్నాయండి. మనస్ఫూర్తిగా చెప్తున్నమాట, ఫైవ్ థౌజండ్లో మనకు వస్తాయి బెనారస్ చీరలు, కానీ ఈ క్వాలిటీలో అన్నది కష్టం అండి. స్టోర్స్లో నేను ఈ మధ్యకాలంలో గమనించిన దాని మీదట, నేను ఒకరు చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ ప్రతి వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. అంటే పర్టికులర్గా నేను చేసే కొన్ని స్టోర్స్ ఎందుకు అంటే చాలామందికి అపోహ ఎలా ఉంటుందంటే మేడం, స్టోర్స్లో పెద్ద దొరకవేమో, మామూలుగా సేల్ చేసే వాళ్ళ దగ్గర దొరుకుతాయేమో అని అనుకుంటారు.
హ్మ్.
నేను గమనించి చూసినప్పుడు అసలు పూర్ణిమ కావచ్చు, ఒక రెండు మూడు ఉన్నాయి పేర్లు, మనం ఒక ప్రమోషన్లో ఒక ప్రమోషన్లో చెప్పకూడదు.
పోనీ ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు.
కానీ స్టోర్స్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. రెండు వేల రూపాయల నుంచి మొదలు పెడితే పదివేలు ఐదు వేలు అనుకోండి పోనీ. ఫర్ సపోజ్ ఇదే చూడండి, నేనైతే ప్యూర్ అనుకున్నానండి, అంత బాగుంది. ఖచ్చితంగా చీర కొనుక్కుంటున్నాను, మీరు కూడా కొనుక్కోండి, బాగుంది శారీ. అంటే స్టోర్కి వెళ్ళండి, డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు మీరు ఒకసారి స్టోర్కి వెళ్ళండి, స్టోర్లో చూడండి. ఒక స్టోర్ బాగుంటే స్టోర్లో ఉన్న పది మంది ఎంప్లాయీస్ బాగుంటారు, అంటే పది మందికి ఉపాధి కల్పిస్తారు వాళ్ళు. మనం కొనేది స్టోర్లో కొనగలిగితే వీళ్ళకంటే కూడా వీళ్ళ దగ్గర వర్క్ చేసే వారికి మనం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
సపోర్ట్ ఉంటుంది. ఇంత స్టోర్ సపోర్ట్ ఉంటుంది.
మీ నుంచి నేత నేర్చిన వారికి కూడా వాళ్ళకి సపోర్ట్ దొరుకుతుంది.
ఇంకో విషయం ఏంటంటే ఇంత స్టోర్ మనం పెట్టుకొని మనం మంచి హోల్‌సేల్ ప్రైజెస్‌లో ఇస్తూ ఉంటే ఎందుకు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం? స్టాండర్డ్‌గా మనం మార్కెట్‌లో మంచి నేమ్ కోసం. సో, ఈరోజు ఏదో ఈ చీరని మనం ఆహ్, తక్కువ క్వాలిటీ పెట్టి మూడు వేలు అని చెప్పేసి సూరత్ ఫ్యాబ్రిక్స్ తెచ్చేస్తే వచ్చేస్తారు.
వస్తారు,
మీరు నేను చెప్తే వస్తారు, కొనుక్కుంటారు. తప్పులేదు దాంట్లో.
కానీ రెండోసారి రారు కదా,
బట్ దాని తర్వాత ఆ క్వాలిటీ వాళ్ళు వాడితేనే వాళ్ళకి అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
సో, అదైతే గట్టిగా నమ్మాలి.
చాలా బాగుందండి. ఇప్పుడు స్టోర్స్ వీరే కాదు, చాలా వరకు కొన్ని కొన్ని స్టోర్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఒకసారి అవకాశం ఉంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి. పూర్ణిమ ప్రింట్స్ కాకతీయ హిల్స్లో అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయి.
ఆ! అందులోనేనండి అదే డిజైన్‌లో ల లైట్ గ్రీన్ అండ్ మెంతెల్లో blue colour combination, peach and lavender. So, ఇది ఆనియన్ పింక్.
ఇదైతే అసలు ప్యూర్లానే ఉందండి కదా, ఎంత బాగుందో శారీ అసలు, చాలా బాగుందండి.
అవును. చాలా బావుందండి శారీ. చాలా బావుంటుంది.
ఇంకా మనం పదిహేను వేలు ప్యూర్ నేను ఆ రోజు చూపించినప్పుడు
చక్కగా సింగిల్ స్టెప్ పెట్టేసుకొని బ్లౌజు ఇప్పుడు మీ బ్లౌజ్ చూడండి ఎంత బావుందో, అట్లా బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకున్నా చాలా బావుంటది.
చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎంత బాగుందో మేడం, చాలా బాగుంది. ఆ రోజు మేడం ప్యూర్ చూపించినప్పుడు ఇప్పుడు పదిహేను ఇరవై వేలు ఎందుకు లేని మానేశాను, కానీ ఇదైతే మాననండి, అంత బాగుంది చీర, సమస్య లేదు.
<giggles>
బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ బ్లౌజులు కూడా చూడండి ఎంత బావున్నాయో.
Thank you so మచ్ అండి, క్వాలిటీ బాగుంది.
చాలా బావుందండి.
నేను క్వాలిటీ బాగుంటే మేడం మీరు చెప్పక్కర్లేదు, మనస్ఫూర్తిగా నా ఫేస్లో గ్లో వచ్చేస్తుంది, అంత బాగుంది శారీస్ మామూలుగా కాదు.
మీరే చెప్పేస్తారు. <chuckles> వచ్చేస్తది. సో, నాకు కూడా లైవ్ చేసిన, రీల్స్ చేసేటప్పుడు గానండి, అలా పైన వేసుకున్నప్పుడు క్వాలిటీ నచ్చితేనే మనం చక్కగా చెప్పగలం.
అంతే అంతేనండి.
లేదంటే ఏదోలా చెప్పేయగలం. <chuckles>
ఎందుకంటే ఇది లాంగ్ జర్నీ అండి. వ్యాపారం అనేది ఏదో ఒక పూటతోటి కాదు, ఒక బ్రాండ్ లాగా వీళ్ళు అవ్వాలంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి. క్వాలిటీ మెయింటైన్ చేసి మంచిగా కస్టమర్స్ని ఆకట్టుకోగలిగితేనే వీరిది బ్రాండ్ అవుతుంది. ఈ బ్రాండ్ మీ ఊర్లకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
<chuckles> Thank you అండి.
<laughs> ఏమండి మంచిగా ఇస్తుంటే ఏమో ఆ అభిమానం పొందితే తప్పకుండా ఇవ్వచ్చు మీరు.
అంత ఓపిక లేదు. ఇది చూసారండి మీరు ఎక్కడైనా? కొద్దిగా లేటెస్ట్ కలెక్షన్ ఇదైతే.
చూడలేదండి.
సో
ఏమండి పూర్ణిమ గారు, నేను షూటింగ్కి వచ్చానండి, కొనటానికి రాలేదు.
అయ్యో కొనండి, మీరు కొని కడితేనే కదా మా దగ్గరికి వచ్చి తీసుకునేది. ఈ శారీ చూడండి, మనకి మన నాసిక్ పైతానీ శారీ స్టైల్లో వీవింగ్ ఉంటుంది, ప్యూర్ నాసిక్ పైతానీ స్టైల్లో.
చాలా బాగుంది, చాలా. అచ్చా, ఆహా, అచ్చా.
బట్ అదని చెప్పనండి నేనైతే, అలా ఏది ఉంటే అదే చెప్తాను. ప్యూర్ అయితే ప్యూర్, నాసిక్ది అయితే నాసిక్.
అది మంచి పని.
సో ఆ స్టైల్లో మనం కొద్దిగా డిఫరెంట్గా బడ్జెట్లో రావాలని చెప్పి ఇలా వీవ్ చేయించాం. ఇది మన మోనోపల్లి డిజైన్. మా అంటే ఇంకొద్ది రోజులైతే వచ్చేస్తుందేమో కానీ ప్రస్తుతానికైతే ఇంక ఫోటోలు పెట్టేస్తారు, దిగిపోతాయి.
వచ్చేస్తుంది. మీరు మన వీడియోలో రిలీజ్ చేసాం కదా, డూప్లికేట్ దిగిపోతాయి.
సో ఇట్లా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుందండి, చాలా. అదే చెప్తున్నాను కదా, నేను షూట్ చేసుకునే రమ్మన్నారు మా వారు, కొనుక్కుని రమ్మనలేదు.
కొనుక్కొని రమ్మనలేదు. అలా అంటే ఎలా అండి చెప్పండి.
ఎంత బాగుందో శారీ. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుందండి.
పళ్ళు అండి సింపుల్గా
ప్యూర్ అంటారా, మనం ఎవరి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మనం కొనుక్కోగలుగుతాం.
అంతే.
ఈ చిన్నవి అనుకోండి, సరదాగా ఒకటి మనం కొనుక్కోగలుగుతాం. అంత బాగున్నాయండి శారీస్.
నేను కూడా అండి ఇవి చాలా అంటే ఇప్పటికీ ఆర్డర్ కంటిన్యూ ఉంది, ఇది మనకి కంటిన్యూ ఆర్డర్ ఉంది.
ఇది బాగుంది, చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చక్కటి ప్యూర్ బ్లౌజు, చినియా పట్టున్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ బాగుంది మేడం, చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి ధర?
అదే ప్రైస్ చెప్తానండి. Eight three price five thousand four hundred ninety nine అండి, చాలా రీజనబుల్ ఇదైతే.
చాలా తక్కువలో ఉంది, చాలా బాగుందండి. దీని మీద మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది స్టోర్లో, ఇంకా తగ్గుతుందండి. అసలు ఎంత బాగున్నాయి. ముందు నాకు నచ్చింది ఏంటంటే, చాలా చూస్తూ ఉంటాం కదా, దాని మీద నేను చెప్పగలుగుతా, క్వాలిటీ చాలా బాగుంది. ఇది పూర్ణిమ ప్రింట్స్ వారు ఓన్గా చేయించుకున్న డిజైన్ అండి, చాలా బాగుంది.
చూడండి maroon colour combination,
red, మంచి red, మంచి గ్రీన్.
red, green, ఇందులో బ్లాక్ కూడా ఉంటుందండి. సో ఆ బ్లాక్ అయితే ఇప్పుడు దాకా నేను ఒక వన్ ఫిఫ్టీ శారీస్ అయినా సేల్ చేసి ఉంటాం, ఇక్కడ మిస్ అయింది బ్లాక్.
ఓకే, అలా దొరికితే బ్లాక్ మీకు కావాలని మీరు చెప్తే మాత్రం తప్పకుండా తెప్పించిస్తారండి.
ఫోటో పెట్టమన్నా కూడా పెడతాను బ్లాక్ శారీ కావాలనుకున్న వాళ్ళు.
ఇంకా ఓకే, ఫోటో పెడతారు, అలా సెలెక్ట్ చేసుకుని చూసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
దానికి అన్ని జామ్దాని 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 అని దేనికి తగ్గట్టు దాన్ని అడుగుతూనే ఉన్నారు కస్టమర్స్ కూడా. ఆ జామ్దానిలో మనకి ఇది ప్యూర్ జామ్దాని శారీ అండి, చాలా బాగుంటుంది.
ఓ
ఇందులో మనకి ఒక దాదాపు ఒక ట్వంటీ కలర్స్ అయినా ఉంటాయి.
బా
టూ బ్రాంచెస్లో ఇక్కడ కొన్ని కలర్స్ ఉంటాయి, అక్కడ కొన్ని కలర్స్ ఉంటాయి. మీకు నేను ఒక సిక్స్ కలర్స్ చూపిస్తాను. సో ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జామ్దాని వీవింగ్ వచ్చి ఇలా బూటా అంటే self colour combination and gold జరీతో వస్తుందండి.
తప్పకుండా, చాలా.
సో కెమెరాకి లైట్గా కనిపిస్తుందేమో కానీ స్మాల్ బూటా, డిజైనర్ శారీ, హాయిగా ఉంటుందండి, క్లాస్గా ఉంటుంది, లైట్ కలర్స్.
కానీ హాయి ఉంది చీర, చాలా బాగుంది.
ఇక్కడ శారీలో బార్డర్ టూ సైడ్స్ కూడా బార్డర్ ఈక్వల్ బార్డర్ వస్తుంది ఈ శారీ. అండ్ పళ్ళు, ఇదే పళ్ళు.
కొద్దిగా చూపిస్తాను.
వీటికి బ్లౌజులు ఉండవేమో, కానీ ఉన్నా తీయకండి.
వీటికి బ్లౌజెస్ ఉండవండి.
ఒకవేళ దాని చక్క చీర ఉంచేసుకుని మీరు బ్లౌజ్ ఏదైనా గ్రీన్కి వెళ్తే బాగుంటుంది.
దీనికి ఇచ్చారండి బ్లౌజ్ ఇచ్చారు.
ఇచ్చారుగా, అదిగో అయ్యో నేను ఆయాసపడి చెప్పేశాను కానీ చాలా బాగా ఇచ్చారు.
సో ఒక్కొక్క సారీ
అయితే కుట్టించేసుకోండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగా ఇచ్చారు. బట్ అయినా సరే ఇంకో ఈ కలర్ గ్రీన్కి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది పళ్ళుకి.
ట్రై చేస్తే ఇంకా బాగుంది, చాలా. ఎంతండి ఇవి శారీస్?
ఇవి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
చాలా బాగున్నాయి,
సో దీని మీద డిస్కౌంట్ ఉంది, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ప్యూర్ వస్తుందండి మనకి, జామ్దాని వీవింగ్ తోటి ఉంది. ఇందులో అయితే ఇరవై కలర్స్ వరకు ఉన్నాయి. మీకు పిక్ పెట్టమన్నా కూడా పెడతారు. మీరు ఇది పెట్టి అడగండి, ఇందులో కలర్స్ పెడతారు.
ఇప్పుడైతే ఈ బ్రాంచ్లో మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
కూకట్పల్లిలో కూడా ఉన్నాయండి ఈ కలెక్షన్ అంతా.
చాలా బాగుంది. ఇవి ప్యూర్ వస్తాయండి. ఇంక ఇవి ఇష్టపడిన వాళ్ళు వదలరు అనుకోండి. ఇంకా
ఈ జామ్దాని రెగ్యులర్గా చాలామంది అడుగుతూనే ఉన్నారండి,
కడుతున్నారు కానీ బాగుంటాయండి, కడితే కూడా క్లాస్ లుక్ సింపుల్గా రెడీ అవ్వచ్చండి.
చాలా క్లాస్గా ఉంటాయి.
చాలా బాగున్నాయి. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ కాకతీయ హిల్స్లో ప్యూర్ వెరైటీస్ నుంచి స్టార్ట్ చేస్తే ఇలా ఫ్యాన్సీ వెరైటీ వరకు కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ టైం నేను ఏం చేస్తానంటే ఇంకా తక్కువ బడ్జెట్లో కూడా ఒక టూ థౌజండ్ నుంచి కూడా ఎలా ఉన్నాయో కూడా నేను చూపిస్తాను.
ఉన్నాయండి, చూపిస్తాను.
అలాగే నేను మేడం కూడా అన్ని స్టేట్స్ నుంచి తీసుకొచ్చిన పట్టు చీరలతో ఒక వీడియో చేస్తానన్నాను, అది కూడా నేను మీకు అందిస్తాను. వీక్ వీక్ టూ వీడియోస్ నేను అందిస్తానండి. మీరు చక్కగా చూసుకోండి, తర్వాత షాపింగ్కి రండి. అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. దూరంగా ఉన్నవారు మాత్రమే ఆన్లైన్లో తీసుకోండి. ఎందుకని అంటున్నానంటే స్టోర్కి మీరు రాగలిగితే ఇంకా ఏమున్నాయనేది కూడా మీకు తెలుస్తుంది. సో స్టోర్ని విజిట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you madam, thank you so much.
Thank you అండి.